గాలితో మాట్లాడే చేప. అనగనగా ఓ చిన్న సరస్సులో మీను అనే చిన్న చేప జీవించేది. మీను చాలా జిజ్ఞాస కలిగిన చేప. అది ఎప్పుడూ అనుకునేది, ఈ సరస్సు బయట ప్రపంచం ఎలా ఉంటుందో, ఆకాశం అంత ఎత్తు నుంచి ప్రపంచం ఎంత అందంగా కనిపిస్తుందో అని. కానీ ఇతర చేపలు దానికి నవ్వుతూ చెబుతుండేవి, మీను, మనం నీటిలో ఉండే జీవులం, ఆకాశం మనది కాదు, నీ కలలను వదిలేయని. అయినా మీను వినేది కాదు. రోజూ తన పెదవులను నీటిపైకి తీసుకొని వచ్చి ఆకాశాన్ని కనీసం ఒక్కసారైనా దగ్గరగా చూడాలి అని అనుకునేది. దాని చిన్న హృదయంలో ఒక పెద్ద ఆశ ఉండేది, ఎప్పుడు ఎలా అయినా ఒకరోజు ఆకాశాన్ని తాకాలి అని. ఒకరోజు సరస్సు మీద గాలి స్వేచ్ఛగా వీస్తూ వచ్చింది. మీను గాలిని అనుభవిస్తూ గాలిని ఇలా అడిగింది, ఓ గాలి, నువ్వు ఎక్కడికైనా వెళ్ళగలవు కదా? పర్వతాలపైకి, అడవుల కొసల వరకు, ఆకాశపు పైభాగాల వరకు పయనిస్తావు కదా? నన్ను కూడా ఆకాశానికి తీసుకొని వెళ్ళగలవా అని. గాలి కాసేపు ఏమీ మాట్లాడకుండా నవ్వింది. అలానే ఆ చిన్న చేపకు మృదువుగా జవాబిచ్చింది, ఓ చిన్న చేప, నువ్వు ఆకాశానికి వెళ్ళాలి అనుకుంటున్నావు కదా, కానీ నిజమైన సంతోషం నీకు బయట లేదు. నువ్వు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండగలవు. ఎందుకంటే నిజమైన అందం, ఆనందం నీ మనసులోనే ఉంటుంది అని చెప్తుంది. మీనుకు ఆ మాటలు అర్థం కాలేదు. అది నిరాశతో తల వంచుకుంది. కానీ ఆ రోజు రాత్రి మీను తల పైకి తేలుస్తూ ఆకాశాన్ని మరోసారి చూసింది. ఆ సమయానికి చంద్రుడు సరస్సులో తన ప్రతిబింబాన్ని చూపిస్తూ ప్రకాశిస్తూ ఉన్నాడు. ఆ తారలు, చంద్రుడు అన్నీ మిలమిలా మెరుస్తూ సరస్సులోనే కనిపిస్తూ ఉన్నాయి. అప్పుడు మీనుకి ఒక గొప్ప నిజం అర్థమైంది. నా కలలు నన్ను ఆకాశానికి తీసుకువెళ్ళలేకపోయినా ఆకాశాన్ని నా లోపల నేను చూసుకోగలను అని. ఆ తర్వాత మీను ఎప్పుడూ సంతోషంగా సరస్సు లోపలే తన కొత్త ప్రపంచాన్ని చూసుకుంటూ ఉంది. ఎందుకంటే ఆకాశం తనలోనే ఉంది అని అనుకుంటుంది కాబట్టి. నీతి: స్వేచ్ఛ మరియు సంతృప్తి మన లోపలే ఉంటాయి. మనకు ఉన్నదానిని ప్రేమించడంలోనే నిజమైన సంతోషం దాగి ఉంది..